అలాగే చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉన్నాయి. 1000కి 10 చీరలు అండి. ఇవన్నీ ఇంతకీ ఎంత అనుకుంటున్నారు కదా కాస్ట్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 1000కి 6 చీరలు అండి. డైలీ వేర్ కి కానీ అసలు చాలా బాగుంటాయండి. మంచి నారా షిఫాన్ శారీస్ అండి. 999 కి 4 శారీస్ వస్తాయి. క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగా మన Santosham shopping mall లో అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. ఇవి వచ్చేసి మనకి చూడొచ్చు అక్కడ మార్బుల్ సిల్క్ శారీస్ 5 శారీస్ 999 కి ఇస్తున్నారు. బాంబే కాటన్ శారీస్ 4 శారీస్ 999 కి ఇస్తున్నారు. లెనిన్ ప్రింట్ శారీస్ 5 శారీస్ 999 కి ఇస్తున్నారు. ఇట్లా చాలా చాలా ఆఫర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 40 నుండి 60% వరకు కూడా డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ సందర్భంగా ఈ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. నియర్ బై ఉన్న వాళ్ళు ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి, ఏమేమి మోడల్స్ ఉన్నాయి అనేది చూద్దాం పదండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఓకే, ఈ రోజు మనం వచ్చేసాము Santosham shopping mall కండి. మన విజయవాడ బిసెంట్ రోడ్ లో ఉన్న Santosham shopping mall కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ చేసాం, రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటి, లేటెస్ట్ కలెక్షన్ అనే కన్నా ముందుగా లేటెస్ట్ ఆఫర్స్ ఏంటి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో చెప్పేస్తాను. ఏంటంటే 40 to 60% వరకు కూడా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారండి. సో మంచి ఆఫర్, ఎవరు మిస్ చేసుకోవద్దు. 5 మార్బుల్ షిఫాన్ శారీస్ ఉంటాయి కదా, అవి 999 రూపీస్ అండి. ఇలాగా చాలా డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి, చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూపిస్తాం మీకు ఆఫర్స్ ఏంటి అనేది. ఇక్కడ చూడొచ్చు, మార్బుల్ సిల్క్ శారీస్ 5 చీరలు 999 రూపీస్, బాంబే కాటన్ శారీస్ 4 చీరలు 999 రూపీస్, లెనిన్ ప్రింట్ శారీస్ 5 చీరలు 999 రూపీస్, నారా షిఫాన్ శారీస్ 4 చీరలు 999 రూపీస్. అలాగే ప్యాంట్ షర్ట్ జోడీ బిట్స్ కూడా 4 జోడీలు 999 రూపీస్. ఇలా చాలా చాలా ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. 40 నుండి 60% వరకు డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు మన Santosham shopping mall లో, బీసెంట్ రోడ్ లో. కరెక్ట్ గా మనకి LIC building దగ్గరలో ఉంటుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. స్క్రీన్ మీద నెంబర్ కూడా ఇస్తాను, ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోయినా కాల్ చేయొచ్చు, లేదా దూరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైతే చక్కగా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇక లేట్ చేయొద్దు, దినేష్ గారు కూడా రెడీగా ఉన్నారు. చూసేద్దాం అసలు ఆఫర్స్ ఏంటి అనేది. అసలు వేటి మీద ఆఫర్స్ ఇస్తున్నారు
మార్బుల్ షిఫాన్ చూపిస్తాను, జార్జెట్ చూపిస్తాను, దీంట్లో సోపియా జార్జెట్ చేస్తాను.
ఇవి.
మొత్తం మీకు వచ్చేపాటికి ఇలా వస్తాయి. 1000కి 5 శారీస్ అయితే ఇవ్వగలుగుతాం. ఈ 5 శారీస్ కూడా ఇలా మీకు బల్క్ గా పెట్టేశాను.
ఓకే
అంటే సేమ్ ఈ వీడియోలో కాదు, ఇంకా వేరే వేరే వెరైటీగా చూపిస్తాను. షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా వెరైటీగా చూపిస్తాము.
ఓకే,
ఇదిగోండి ఐటమ్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇదిగోండి శారీస్ చూసారు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా.
ఇవి మార్బుల్ షిఫాన్ కదండి.
మార్బుల్ షిఫాన్ కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
5 చీరలు 999 రూపీస్ ఓన్లీ అండి.
అవును, చాలా బాగుంది వెరైటీ.
చాలా బాగున్నాయి శారీస్ అయితే. డిఫరెంట్ మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఇదిగోండి లేస్ బార్డర్ వచ్చేసింది. జార్జెట్ చూసారు ఎలా ఉందో, ఇది కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది వీటిలో ఇవి డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ కూడా.
అవునండి, మీరు 5 శారీస్ వస్తాయి 1000కి, చూసుకోండి.
ఓకే, షిఫాన్ లో కూడా అండి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
1000కి 5 చీరలు ఏమిస్తున్నారు మన సంతోషం వాళ్ళు అంటే మార్బుల్ షిఫాన్ ఇస్తున్నారండి. ఇదిగోండి మార్బుల్ షిఫాన్ చాలా చాలా బాగున్నాయి, 1000కి 5. అట్లాగే మీకు జాజిట్ కూడా వస్తాయి, దీంట్లో జాజిట్ కూడా ఉన్నాయి, మామూలు షిఫాన్ ఉన్నాయి. మొత్తం 5 రకాలు ఇస్తున్నారు. 5 రకాలు కూడా కేవలం 1000 రూపాయలే పడుతుంది. మీరు దగ్గర వాళ్ళు అయితే మన సంతోషానికి వచ్చేయండి, లేదు దూరం అయితే కనుక వీడియో కాల్లో మా వాళ్ళు ఫెసిలిటీ ఉంది, ఆ వీడియో కాల్ చేసి చూపిస్తారు. మీకు ఏది కావాలంటే అది నచ్చింది తీసుకోవచ్చు. ఈ 5 చీరలు కూడా కేవలం విత్ బ్లౌజ్ తో కలిపి ఉన్నాయి.
ఓకే.
మనం చాలా చాలా తగ్గింపు ధరలతో ఇస్తుంది. అది పండగ ఆఫరు, మీరు మిస్ అవ్వద్దు దయచేసి ఎవరు కూడా. దగ్గర వాళ్ళు అయితే కనుక మన సంతోషానికి వచ్చండి. నెక్స్ట్ బాంబే కాటన్ అంటే ఏంటి అనేది చూపిస్తానండి. బాంబే కాటన్ వచ్చేపాటికి మీకు 1000కి 4 చీరలు అవి ఏంటి అనేది చూపిస్తా.
మార్బుల్ షిఫాన్ లో ఇవండి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా టెంపుల్ డిజైన్ వస్తుంది అండ్ పైన వచ్చేసి మనకి ఇలాగా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. నెక్స్ట్ వీటిలో డిజైన్స్ ఇలా ఉంటాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. వీటిలో ఆల్ ఓవర్ డిజైన్. ఇదేంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి అట్లా customized purpose. And next colours కూడా బాగున్నాయండి. డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయడానికి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. వీటిలో మోడల్స్ చూస్తున్నాము. ఇవి కూడా కలర్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా అండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి గ్రీన్, ఇది ఒక గ్రీన్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలాగ మనకి డిఫరెంట్ మోడల్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ఇలా వస్తాయి. అండ్ వీటిల్లోనే ఇది ఒక కలర్ అండి. ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉంటాయండి షాప్ ని విజిట్ చేస్తే. వీటిలో ఏంటంటే ఇలాగా ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. వచ్చేసి అండ్ గ్రీన్ మనకి ఇలాగా ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. మీరు ఇంకా షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మోడల్స్ చూడొచ్చు. టోటల్ గా మనకి ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనం చూపించేవన్నీ కూడా మార్బుల్ షిఫాన్ అండి. నెక్స్ట్ వచ్చి బాంబే కాటన్ శారీస్ అండి. ఇవి విత్ బ్లౌజ్ శారీస్ అన్నమాట. మనకి సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి ఇవన్నీ కూడా మంచిగా యూజ్ అవుతాయి. బాంబే కాటన్ శారీస్, వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి 1000కి 4. ఓకే, ఈ 4 1000కి 4 వస్తాయండి విత్ బ్లౌజ్ శారీస్ ఇలా వస్తాయి. మీకు వీటిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చక్కగా మీరు షాప్ ని విజిట్ చేయొచ్చు, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
విత్ బ్లౌజ్
అన్ని విత్ బ్లౌజేనండి. మీకు బ్లౌజ్ కనిపించట్లేదని బ్లౌజ్ లేదనుకోవద్దు, లోపల బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు బాంబే కాటన్ అయితే వస్తుంది.
1000కి 4.
1000కి 4. ఇవన్నీ కూడా 1000కి 4 అండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, యూస్ చేసుకోవచ్చు. ఇలా అండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి మోడల్స్ ఉంటాయి. మీరు ఇంకా దగ్గరలో ఉంటే షాప్ని అయితే విజిట్ చేసేయండి. ఇవన్నీ కూడా మంచి మంచి శారీస్ అన్నమాట. ఇంకా మీకు ఇవన్నీ ప్యూర్ కాటన్ అయితే వస్తాయండి. 250 రూపీస్కే వస్తుంది చక్కగా, 1000కి 4.
ఇప్పుడు మనం లెనిన్ ప్రింట్ శారీస్ అయితే చూడబోతున్నామండి. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా లెనిన్ ప్రింట్ శారీస్ అన్నమాట. లెనిన్ స్టైల్లో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇది ఇంకొక డిజైన్. ఓకే దినేష్ గారు, వీటిలో డిజైన్స్ ఉన్నాయి కదా?
అవునండి, వీటిలో డిజైన్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి, అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ ప్రింట్లు మాత్రం మిస్ అవ్వద్దు. ఆన్లైన్ లో అయితే 600 అమ్మారు, విడిగా అయితే షాప్ లో 500 అమ్మారు. కానీ మన సంతోషం మాత్రం 1000కి 5 చీరలు వస్తుంది. బంపర్ ఆఫర్, మామూలు ఆఫర్ కాదు ఈ ఆఫర్. ఈ ఆఫర్ మాత్రం మిస్ అవ్వద్దు దయచేసి.
ఓకే.
అండ్ షాప్ కి విజిట్ చేసేయండి దగ్గర వాళ్ళు అయితే కనుక మన సంతోషానికి. LIC building పక్కనే ఉంది మన షాప్ వచ్చేవారికి. ఇదిగోండి ఫ్లోరల్ లో ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయండి. చూస్తుంటే అసలు ఇప్పుడే తీసేసుకోవాలనిపించేలాగా ఉన్నాయి ఈ చీరలు, అంత బాగున్నాయండి డిఫరెంట్ గా. అండ్ కింద బార్డర్ కూడా వచ్చింది, దీంట్లో బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ లేదని అనుకోవద్దు, తక్కువ ఉంటారు, అలా కాదు, పండగ సందర్భంగా ఇస్తున్నారు. ఇదిగోండి చూసుకోండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి, ఒక్కోటి ఒక్కో స్టైల్లో ఉన్నాయి.
ఓకే, ఓన్లీ 199 అండి. మనకి 1000కి 5 చీరలు వస్తాయి.
5 చీరలు ఇస్తున్నారండి, 1000కి 5 చీరలు అండి.
1000కి 5 చీరలు. ఈ నారా షిఫాన్ శారీస్ అండి, 999 కి 4 శారీస్ వస్తాయి అన్నమాట. ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. కలర్స్ కూడా బాగున్నాయండి. చాలా చాలా లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ వస్తాయి అసలు. ఇదిగోండి నారా షిఫాన్ అన్నమాట. ఆ పేరులోనే తెలుస్తుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇలా అండి కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వస్తుంది. లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి. చిన్న చిన్న ప్రింట్స్ కావాలనుకుంటే ఇలా కూడా ఉన్నాయి. లేదు పెద్ద ప్రింట్స్ కొంచెం అనుకుంటే ఇట్లా లీఫ్ డిజైన్ లో ఇలా అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్ అన్ని. 1000 కి ఇది 999 కి 4 శారీస్ వస్తాయి.
4 శారీస్
ఇవన్నీ కలర్స్ అండి.
1000కి 4 చీరలు ఇస్తుంది మన సంతోషం. ఇంకెందుకు, ఇప్పుడే వచ్చేయండి దగ్గర వాళ్ళు అయితే కనుక మన సంతోషానికి. అండ్ క్వాలిటీ మాత్రం మస్తు ఉన్నాయండి. అసలు దీని గురించి అసలు చెప్పవసరం లేదు. నారా షిఫాన్ అంటే కస్టమర్లు ప్రతి ఒక్కళ్ళు బాగా ఇష్టపడేది నారా షిఫానే. లేడీస్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా అసలు మిస్ అవ్వద్దు. ఫ్లోరల్లో ఉన్నాయి నారా షిఫాన్. ఇంకెందుకంటే ఆలస్యం, మన సంతోషానికి వచ్చేసేయండి. అండ్ దూరం వాళ్ళు అయితే కనుక వీడియో కాల్లో చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఎప్పటి వరకు అండి ఈ ఆఫర్?
ఈ ఆఫర్ వచ్చేప్పటికి పండగ కదండి, స్టాక్ ఉన్నంత వరకే. ఇంకెందుకు, ఎమ్మటే వచ్చేసేయండి దగ్గర వాళ్ళు అయితే కనుక మన సంతోషానికి.
ఓకే, వీటిల్లో లెహరియా ప్యాటర్న్ ఉన్నాయి. ఇట్లా చాలా మోడల్స్ ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి. రెడ్ కలర్ కొంచెం చూడడానికి మంచి లుక్ అయితే కనిపిస్తుంది. అన్ని బాగున్నాయి. అండ్ ఇది డార్క్ గా కనిపిస్తుంది కదా, చూద్దాం ఒక్కసారి ఓపెన్ చేస్తుంది. విత్ బ్లౌజ్ అండి ఇవి, వితౌట్ బ్లౌజ్ వస్తాయి.
వితౌట్ బ్లౌజ్ అండి.
ఓకే, కానీ చాలా బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. బాగుంది చూడండి ఆ sari, grey and black colour.
ఇది కూడా చాలా బాగుందండి.
So అదనే కాదు, ప్రతిదీ బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ ఏంటో నాకు ఈ రెడ్ నచ్చింది వాళ్ళ. చాలా లైట్ వెయిట్ అండి, ముందు చాలా లైట్ వెయిట్ అసలు. డైలీ వేర్ కి కానీ అసలు చాలా బాగుంటాయండి. మంచి light weight saris and colourful గా కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ షర్ట్స్ అండి. ప్యాంట్ షర్ట్ జోడీ బిట్స్ అన్నమాట. ఇది ప్యాంటు షర్ట్ వస్తుంది. 4 జోడీలు 999 రూపీస్ అండి.
ఇట్లా 4 వస్తాయండి. మిగతా ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయండి.
కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి, ప్రింటెడ్ మీద వస్తాయి, ప్లెయిన్ వస్తుంది.
బాగుంది ఇది.
చాలా బాగున్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ ఎవరికైనా అర్జెంట్ గా పెట్టుబడి కావాలి దగ్గర వాళ్ళు అయితే మన సంతోషానికి వచ్చండి. ఇవ్వండి, ఇలా ఇచ్చేద్దాము, ఇంకెందుకు ఆలస్యం. అండ్ జోడి అండి, జోడి వచ్చేపాటికి ఈ 1000కి 4 ఇస్తున్నాను అండి.
ఓకే.
ఈ 1000కి 4. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. ప్రింటెడ్ వచ్చినాయి, దీంట్లో ప్లెయిన్లు ఉన్నాయి. ఇదిగోండి, ప్లెయిన్ వచ్చేవాటికి అలా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ తో ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
ప్యాంట్లు మాత్రం చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్ కూడా వస్తాయి దీంట్లో. కలర్స్ కూడా ఉన్నాయి, మీరు ఎంచుకోవచ్చు.
విజిట్ చేస్తే చూడొచ్చు ఇంకా.
కలర్స్ కావాలంటే మీకు కావాలంటే చూసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు డిజైన్ వారీగా దీంట్లో.
ఓకే. ఓకే, 999 కి 4 జోడీలు.
అవునండి,
ఇప్పుడు మనం సాఫ్ట్ టచ్ రెడీమేడ్ షర్ట్స్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి 999 కి 3 వస్తాయండి. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదన్నమాట. వీటిలో సైజెస్ వస్తాయండి.
సైజెస్ వస్తాయండి. ఎస్,
బాగుందండి బ్లాక్ ఏదో. ఇది కూడా చూడండి ఒకసారి. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. 999 కి 3 షర్ట్స్ వస్తాయండి. రెడీమేడ్ షర్ట్స్ వస్తున్నాయి. వీటిలో మనము డిజైన్స్, కలర్స్, మోడల్స్ చూద్దాం. అక్కడ చూద్దాం ఫస్ట్ ఒకసారి. అవన్నీ కూడా మనకి సాఫ్ట్ టచ్ రెడీమేడ్ షర్ట్స్ అన్నమాట.
ఇదిగోండి,
అక్కడ వరకు అండి అవన్నీ వస్తాయి.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి మేడం. చాలా చాలా రీజనబుల్ రేట్లు.
999 కి 3.
అది 1000కి 3 ఇస్తున్నారండి. వచ్చింది చూడండి ఒకసారి మనకు సైజ్ వచ్చేపాటికి ఇది ఎస్ అండి, ఎస్ చాలా బాగుంది.
బాగుందండి ఇది. ఎస్.
చూసారా, స్మార్ట్ గా డిఫరెంట్ గా ఉంది.
Checks pattern.
Checks pattern ఉంది, చాలా బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. చెక్స్, ఇది చెక్స్ క్వాలిటీ కూడా బాగుంది. ఇది ఎల్ సైజ్ అండి. చూసారా, ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ స్టైల్ వచ్చింది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంది.
పిల్లలకి కావాలంటే ఇలా అండి, డిఫరెంట్ గా ఉంది. అలాగే పెద్దవాళ్ళకి చెక్స్ ఇష్టపడే వాళ్ళకి ఇవి. అండ్ కలర్స్ కూడా ఉన్నాయండి వీటిలో. సో ఇవన్నీ కూడా 999 కి 3 షర్ట్స్ అండి.
అవునండి,
ఇంకా మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ప్లెయిన్ కావాలనుకునే వాళ్ళకి ప్లెయిన్ ఉన్నాయి. ఇలా అండి.
సాఫ్ట్ టచ్ రెడీమేడ్ షర్ట్లు అసలు మిస్ అవ్వద్దు దయచేసి. 1000కి 3 వస్తుంది, అది మన సంతోషం. ఇంకెందుకు ఆలస్యం, మన దగ్గర వాళ్ళు అయితే కనుక మన సంతోషానికి విజిట్ చేయండి.
వీటిలో S, M, L sizes available అండి. జీన్స్ ప్యాంట్స్ వచ్చేసి 1000కి 2 ఇస్తున్నారండి. సైజెస్ ఏమేమి ఉన్నాయండి?
సైజెస్ వచ్చేపాటికి 28 అండి, 30, 34,
38, 28, 30, 32, 34.
28, 30, 32, 34.
ఓకే, ఈ సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా చూపిస్తున్నాం చూడండి. ఇవన్నీ కలర్స్ ఇంకా ఉన్నాయండి.
ఇదిగోండి ఇంకా ఉన్నాయండి. ఈ 1000కి 2 అండి. ఈ రెండు ప్యాంట్లు వచ్చేపాటికి మనకి సైజెస్ వచ్చేపాటికి 28, 30, 32, 34 వరకు అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మన సంతోషానికి దగ్గర వాళ్ళు అయితే కనుక రెడీమేడ్ ప్యాంట్లు తీసుకోవడానికి మన సంతోషానికి పండక్కి న్యూ ఇయర్ కానీ, సంక్రాంతికి కానీ, క్రిస్మస్ పండగ కానీ మన సంతోషానికి వచ్చేయండి. ఇంకెందుకు ఆలస్యం.
ఓకే, వాటిలో ఈ షేడ్స్ అండి. ఎక్కువగా ఏంటంటే స్కై బ్లూ కలర్, బ్లాక్ ఇవే ఉంటాయి, డార్క్ బ్లూ ఉంటాయి కాబట్టి వాటిలో షేడ్స్ ఉన్నాయండి.
అవునండి, ఎక్కువ అవునండి, ఎక్కువ అయ్యే ఉన్నాయండి. అవునండి, అవునండి,
సైజెస్ కూడా చెప్పారు కదా, 28 దగ్గర నుంచి 34 వరకు అండి.
అవునండి, 28 నుంచి 34 వరకు అవైలబుల్లో ఉన్నాయండి జీన్స్.
34 వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ 500 పడుతుంది.
అవునండి,
999 కి 2 జీన్స్.
Pure cotton print blouse pieces అండి. ఇవన్నీ కూడా మీటర్ ఉంటుందా అండి? ఇది మీటర్ వస్తుందండి కరెక్ట్ గా మనకి.
మీటర్ వస్తుందండి ఇది.
ఇదిగోండి, మీకు ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, మీటర్ అయితే ఉంటుంది. పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెట్టుబడులకి ఎక్కువగా బ్లౌజులు పెడుతూ ఉంటారు, ఎక్కువగా ప్లెయిన్ పెడుతూ ఉంటారు కదా.
అలాంటి
సో ఇప్పుడు వచ్చేసి మనకి అదే కాస్ట్ లోనే ప్రింటెడ్ వచ్చినాయి అండి. అదే కాస్ట్ లో మనకి సేమ్ రీజనబుల్ కాస్ట్ లోనే వస్తున్నాయి. వీటిలో చూడండి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. పెట్టుబడులకి చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ప్లెయిన్ కన్నా ఇప్పుడు ఏంటంటే ఇలా డిజైన్స్ పెట్టుకోవచ్చు అన్నమాట. వీటిలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 69 రూపీస్ అండి. 69 రూపాయలకి ఇలా మంచి మంచి పీసెస్ అయితే వస్తున్నాయి చూడండి.
అండ్ 120 రూపాయలు పడే బ్లౌజు కేవలం మన సంతోషం 69 రూపాయలకి ఇచ్చేస్తుంది. ఇదిగోండి, అసలు చాలా బాగున్నాయండి. అండ్ పెట్టుబడులకి చాలా బాగుంటది. అండ్ పేరెంటాలకి ఎవరైనా ఇంటికి వచ్చారు, ఎవరికైనా పెట్టాలి గిఫ్ట్ గా ఇవ్వాలంటే ఈ బ్లౌజ్ ఇచ్చేయండి. అసలు చాలా బాగున్నాయి. అసలు క్లాసీగా డీసెంట్ గా ఉన్నాయి. అసలు చాలా బాగున్నాయండి ఒక్కొక్క బ్లౌజ్ కూడా.
ఇంట్లో 10 ముక్కలు పెట్టుకున్నా ఎవరైనా వచ్చినప్పుడు పెట్టడానికి బాగుంటాయి.
అవునండి, మినిమం మన సంతోషానికి వస్తే 10 బ్లౌజులు తీసేసుకోవచ్చు అండి. మీరు మినిమం 10 బ్లౌజులు తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. అసలు అంత బాగున్నాయి బ్లౌజెస్ వచ్చేవాడికి. డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో. ప్యూర్ కాటన్ అండి, ముందే చెప్తాను. ఇది 69 రూపాయలు మీటర్ వస్తుంది. ఇది 69 రూపాయలు పడుతుంది. కేవలం 120 రూపాయలు 69 రూపాయలకి ఇస్తుంది మన సంతోషం. ఇంకెందుకు ఆలస్యం, మన సంతోషానికి వచ్చే దగ్గర వాళ్ళు అయితే.
కొరియర్ కూడా ఉంది కదండి ఇవి.
కొరియర్ కూడా ఉందండి. మినిమం 10 బ్లౌజులు తీసుకుంటే బాగుంటుంది అండి.
ఓ 10 పీసెస్ అయితే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఆ 10 పీసులు తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు వచ్చేసి మనము ప్లెయిన్ శారీస్ చూస్తున్నామండి. Plain sari with work blouse వస్తది, లేకపోతే డిజైనర్ బ్లౌజ్ కూడా రావచ్చు. ఇవన్నీ కూడా ఇలా ప్లెయిన్ శారీస్ వస్తాయండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూద్దాము. ఇలా వస్తుంది అనమాట, డిజైనర్ వస్తుంది. వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. ఇలాగా అంటే మనకి షిఫాన్ రావచ్చు, లేకపోతే జిమ్మిచూ రావచ్చు, ప్లెయిన్.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. అవునండి, ఇలా వర్క్ వచ్చేసేసి ఇలా వస్తాయి శారీస్.
ఈ వర్క్ చూడండి చాలా బాగుంది అసలు. ఇది
డీసెంట్ గా ఉంది. అసలు ఏ శారీ తీసుకోవాలో అర్థం కాదండి. ఈ కాస్ట్ వచ్చేపాటికి 600 700 అమ్ముతున్నారు, కానీ మన సంతోషం వస్తుంది కేవలం 299 రూపాయలకి వస్తుందండి.
కలర్స్ కూడా బాగున్నాయి. 299 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో మనకి
ఇదిగోండి జిమ్మిచూ బ్లౌజ్ వచ్చింది చూసారా, జిమ్మిచూ బ్లౌజ్. అదే మీటర్ బ్లౌజ్ కొనుక్కోవాలంటే 500 పడుతుంది. శారీతో కలిపేస్తున్నాము. ఇదిగోండి కేవలం 299 రూపాయలకి వస్తుంది మన సంతోషం.
కల్నేత షేడ్స్ కూడా ఉన్నాయండి చక్కగా.
డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి.
ఇదిగోండి చూడండి, కల్నేత షేడ్ వస్తుంది. ఇది కూడా కల్నేత షేడే, చాలా డిఫరెంట్.
కన్ఫ్యూజ్ అవుతారండి, ఏ చీర తీసుకోవాలో అర్థం కాదు. అంత బాగున్నాయి శారీస్. అసలు చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. కేవలం 600 700 విలువ గల ఈ చీరలు మన సంతోషం 299 రూపాయలకి ఇచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా చూసారుగా, మీ కళ్ళ ముందలే ఉన్నాయి ఇవన్నీ కూడా. జిమ్మిచూ బ్లౌజెస్ వచ్చినాయి, వర్క్ బ్లౌజ్ వచ్చినాయి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చినాయి. అండ్ దీంట్లోనే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా వచ్చింది చూసారా, చాలా బాగుంది. అండ్ కాస్ట్ వచ్చేపాటికి కేవలం 299 రూపాయలకి ఇచ్చేస్తుంది మన సంతోషం.
ఇప్పుడు వచ్చేసి మనము ఏంజల్ సాఫ్ట్ జిమ్మిచూ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి వచ్చేసి జిమ్మిచూ శారీస్, దీనిపైన అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. వీటిలో బ్లౌజ్ కూడా మనకి ఇలాగా బెనారస్ వస్తుందండి. వీటిలో కలర్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. వీటిలో రెండు ఉన్నాయండి, రెండు మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న వాటిలో ఇవన్నీ కూడా కలర్స్.
చూస్తున్నారు కదా, అన్ని కూడా పేస్టల్స్, లైట్ కలర్స్ వస్తాయి చక్కగా. వీటికి బ్లౌజ్ కూడా అన్నిటికీ ఇలాగా బెనారస్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి దీనికి అన్నమాట. సో ఇది వచ్చేసి దీనికి. అండ్ దీనిలోనే ఇంకొక మోడల్ కూడా ఉన్నాయండి. ఇవి
ఇది వచ్చేవాడికి ఏంజల్స్ సాఫ్ట్ జిమ్మిచూ శారీస్ అండి.
అండి
ఇవి చాలా స్మూత్ గా ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ షుగర్ వర్క్ వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేపాటికి కేవలం 399 రూపాయలు పడుతుంది.
399 రూపీస్ ఓన్లీ అండి. చాలా అన్ని కూడా మనకి కలర్స్ అండి.
కలర్స్ వస్తాయి,
మీకు ఏది కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా షాప్ ని అయితే విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేసి చక్కగా మోడల్స్ మీరు క్లియర్ గా చూసుకొని అలాగే ఫ్యాబ్రిక్ కూడా చూసుకొని తీసుకోవచ్చండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయడానికే ట్రై చేయండి. లేదు మేము లాంగ్ లో ఉన్నాం, మాకు బాగా శారీస్ నచ్చాయి అనుకుంటే మీరు చక్కగా కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్నాము పంచముఖి కంచిపట్టు చీరలు అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అసలు. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 1399 రూపీస్ అండి. 1399 రూపాయలు పడుతుంది. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాము. ఇట్లా వస్తుందండి. లోపలంతా సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. ఇది బ్లౌజ్. అండ్ అవి కలర్స్ డిజైన్స్ అండి.
కలర్స్ కూడా అన్ని కూడా ఇలా పెట్టేశాను. ఇంకా చాలా చాలా బాగున్నాయండి. అండ్ డిఫరెంట్ గా ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేపాటికి 2400 రూపాయలు శారీ అండి శారీస్. అండ్ కేవలం మన సంతోషం వస్తుంది 1399 రూపాయలకి వస్తుంది. అండ్ పంచముఖి పట్టు చీరలు అండి. అసలు ఇవి చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి శారీస్ కూడా. అండ్ డిఫరెంట్ గా కూడా ఉన్నాయి శారీస్. అసలు ఏ శారీ తీసుకోవాలో అర్థం కాదు, అంత కన్ఫ్యూజ్ అయిపోతారు శారీస్ చూడంగానే.
అవును.
అసలు స్మూత్ గా ఉంది శారీ, లైట్ వెయిట్ గా ఉంది అసలు. ఇదిగోండి అసలు చాలా బాగుందండి శారీ. అందరూ ప్రతి ఒక్కళ్ళు పార్టీ వేర్కి డిఫరెంట్ కట్టుకెళ్ళాలి, లైట్ వెయిట్ గా ఉండాలి శారీ అని అంటే ఇలాంటి శారీ కట్టుకెళ్ళాలంటే చాలా చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంది.
పళ్ళు ఇది.
అండ్ పళ్ళు చూసారా చాలా రిచ్ గా ఉంది.
ఓకే.
అండ్ బార్డర్ చూడండి చాలా హైలైట్ గా ఉంది. బార్డర్ డబుల్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేపటికి సిల్వర్ గోల్డ్ రెండు మిక్స్ తో తయారైంది ఈ శారీ. అండ్ డిఫరెంట్ గా ఉంది శారీ. అండ్ ఇవే కాదు, మీరు విడిగా వచ్చి చూసుకోండి, మన సంతోషానికి డిఫరెంట్ డిఫరెంట్ గా శారీస్ ఉన్నాయి. అండ్ శారీ చాలా హైలైట్ గా ఉంది. ఏ శారీ తీసుకోవాలో కన్ఫ్యూజ్ అయిపోతారు, అంత బాగున్నాయి, డిఫరెంట్ గా ఉన్నాయి.
అవును.
ఒక్కొక్కటి ఒక్కొక్క శారీతో ఒక్కొక్క డిఫరెంట్ తో ఉంది ఈ శారీస్.
ఓకే. వీటిలో కూడా ఇంకా కలర్స్ కూడా ఉంటాయండి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలర్స్ చూడొచ్చు, డిజైన్స్ కూడా చూడొచ్చు. ఇలా అండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక డిజైన్ అన్నమాట. డిజైన్ అయితే చేంజ్ అవుతుందండి. ఇలా మనకి రెండు సేమ్ కలర్స్ ఉన్నా డిజైన్ చేంజ్ అవుతుంది. ఇలాగా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. 1399 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. చక్కగా స్క్రీన్ మీద నెంబర్ కి, ఓకే, స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా లేదా మీకు నచ్చిన సారీ సెండ్ చేసినా కొరియర్ అయినా పంపించేస్తారు.
సింగిల్ శారీ కావాలన్నా కొరియర్ చేసేద్దాం.
షార్ట్ టాప్స్ కూడా ఆఫర్ లో ఉన్నాయండి. సో ఇవి కూడా మనకి ఎల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఇవి కూడా మోడల్స్ వస్తాయండి, లో ఉన్నాయి. 299 రూపీస్ ఓన్లీ అండి. దినేష్ గారు వీటిలో ఎల్ ఎక్సెల్
వీటిలో ఎల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ చూసారా చాలా బాగున్నాయి. అండ్ కింద కూడా క్రషింగ్ వచ్చేసి చాలా బాగుంది. జీన్ మీద కానీ జగ్గిన మీద కానీ లెగ్గిన మీద కానీ చాలా బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది.
ఎలాస్టిక్ వస్తుంది.
కాస్ట్ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ రీజనబుల్ రేట్ బాగా ఇస్తుంది మన సంతోషం.
ఎలా ఉందో. 299 పడుతుంది కేవలం.
ఓకే, ఓన్లీ 299 అండి. జీన్స్ మీదకి వాటికి బాగుంటాయి. జార్జెట్ ఉన్నాయి, క్రేప్ ఉన్నాయి.
డిఫరెంట్గా ఉంది. బెల్ హ్యాండ్స్ వచ్చేసి చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ గ్రిప్ వస్తుంది, గ్రిప్ వచ్చింది సార్. నేను చూపించే అన్ని గ్రిప్ ఐటమ్.
ఓకే, ఇలా వస్తాయండి.
ప్రింటెడ్తో కావాలంటే కనుక ఇలా ప్రింటెడ్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చి క్రష్ మోడల్లో వచ్చింది. నెక్స్ట్ ఇలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. 299 రూపీస్ ఓన్లీ. ఇలా కూడా ఉన్నాయండి బనియన్ క్లాత్ టైప్ లో, అలాగే రౌండ్ నెక్ అయితే వస్తుంది. ఇది కూడా 299 రూపీస్ లోనే. మోడల్ అయితే చాలా బాగుందండి. ఇలా వస్తుంది. Follow me western wear tops అన్నమాట. షార్ట్ టాప్స్ జీన్స్ మీదకి చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ చూస్తున్నామండి. ఇది డ్రెస్ మెటీరియల్ వస్తుంది మనకి. వీటిలో కూడా ఏంటంటే కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. రేట్ చాలా రీజనబుల్ అండి. ఇలా వస్తుంది. చాలా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇది దుపట్టా. లోపల వచ్చి మనకి బాటమ్ వచ్చేసి ఇది వస్తుంది.
ప్లెయిన్
కలర్స్, ఇవి కలర్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక మోడల్. నెక్స్ట్ వీటిలో మోడల్స్ కూడా ఉన్నాయండి, అవి చూద్దాము.
అండ్ ఇది కూడా చూసారుగా 550 అలా పడతాయండి ఇవన్నీ కూడా. అండ్ చూడడానికి చూసారా ఎలా బాగున్నాయి అసలు, సాఫ్ట్ గా చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. అండ్ మంగళగిరి కాటన్ అంటారు చూసారా, ఆ ఫీలింగ్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా. అండ్ కాస్ట్ వచ్చేపాటికి కేవలం 249 రూపాయలకి ఇచ్చేస్తుంది మన సంతోషం. అసలు చాలా బాగున్నాయండి. బాతిక్ స్టైల్లో వచ్చింది. దీంట్లో వర్క్ జూట్ మీద థ్రెడ్ వర్క్ తో వచ్చింది. అండ్ కింద ఇది వచ్చేవాడికి కలంకారీ స్టైల్లో వచ్చింది,
పైన ప్లెయిన్ వచ్చేసి కింద మనకి కలంకారీ స్టైల్ వస్తుందండి.
కలంకారీ స్టైల్లో వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా కలంకారీ హ్యాండ్స్ వస్తాయి చూసారా హ్యాండ్స్.
ఓన్లీ 249 రూపీస్ అండి.
అవునండి అవునండి. చున్నీ కూడా చూస్తారుగా కాటన్, ప్యూర్ కాటన్ వచ్చింది.
ఓకే, నెక్స్ట్ ఆఫర్ లో వచ్చేసి క్రాప్ టాప్స్ అండి. క్రాప్ టాప్స్ వచ్చి 749 రూపీస్ కే వస్తున్నాయి. వీటిలో సైజెస్ వస్తాయండి.
సైజెస్ వచ్చేపాటికి ఎల్ ఎక్సెల్ సైజెస్ వరకు అవైలబుల్లో ఉన్నాయి మేడం.
L, XL.
XL వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు. క్రాప్ టాప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇదిగోండి ఒకటి ఆర్గంజా స్టైల్లో ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే.
ఆర్గంజా స్టైల్ ఈ సైజ్ వచ్చేపాటికి ఎల్ సైజ్ అండి. ఎల్ సైజ్ చాలా బాగుంది ఆర్గంజా అది. అండ్ బ్లౌజ్ వచ్చేపాటికి సిల్వర్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు తెలిసిందే, ఇవన్నీ కాస్ట్లీ చాలా. కానీ మనకు 749 రూపాయలకి ఇచ్చేస్తాం క్రాప్ టాప్స్.
నెక్స్ట్ మోడల్ చూస్తున్నామండి.
ఇదిగోండి దీంట్లో ఎక్సెల్ సైజ్ లో చూస్తున్నాను. ఇదిగోండి ఇది ఎక్సెల్ సైజ్ అండి. డిఫరెంట్ గా ఉంది. అండ్ నెట్టెడ్ లోపల వచ్చేపాటికి క్రేప్ లైనింగ్ వస్తుంది.
ఓకే.
లోపల వచ్చేపాటికి క్రేప్ లైనింగ్ వస్తుంది. అండ్ ఇదిగోండి చూసారుగా బ్లౌజ్ వచ్చేపాటికి డిఫరెంట్ ఉంది. అండ్ హ్యాండ్స్ వస్తాయండి, ఇవి వచ్చేపాటికి హ్యాండ్స్ కూడా వస్తాయి.
లోపల హ్యాండ్స్ ఉంటాయి.
అండ్ ఇవి చాలా కాస్ట్లీ అండి, కానీ మన సంతోషం వస్తుంది 749 రూపాయలకి ఇస్తుంది. అండ్ విడిగా వచ్చి తీసుకోవచ్చు, చాలా ఉన్నాయి ఐటమ్.
749 only.
అండ్ వీడియో కాల్ చేస్తే కనుక ఎల్ సైజు ఎక్సెల్ సైజు మీకు వీడియో కాల్లో చేసి చూపిస్తాము ఎలా ఉంటాయండి అని చెప్పి. మీకు నచ్చింది కొరియర్ చేయించేసుకోవచ్చు.
Okay, 749 rupees only. Coimbatore Seeko saris అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, అలాగే చాలా రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉన్నాయి. 1000కి 10 చీరలు అండి. 10 చీరలు అయితే మినిమం తీసుకోవాలి. ఎవరికైనా పంచడానికి కానివ్వండి, పెట్టుబడులకు కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఏంటంటే బిజినెస్ చేసే వాళ్ళకి కానివ్వండి, అలా సో మనకి రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. ఈ 4 కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. బ్లౌజ్ అయితే రాదండి. మన ఇంట్లో మన బ్లౌజ్ ఉంటే అటాచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక కలర్ లోనే ఒక 10 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకి శారీ వచ్చి ఓన్లీ 99 రూపీస్ మాత్రమే పడుతుందండి. 100 రూపీస్ పడుతుంది అంతే. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి బిగ్ బార్డర్ వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది. చక్కగా వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ కూడా వస్తుందండి వీటికైతే. పళ్ళు చూసారు కదా, స్ట్రైట్ లైన్స్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి చూడండి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా వస్తాయి. ఇవి వచ్చేసి కలర్స్ అండి. లైట్ కావాలంటే లైట్ వస్తాయి, డార్క్ కావాలంటే డార్క్ వస్తాయి. ఇవి చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇది చూడండి, బార్డర్ కూడా వచ్చింది అండ్ చెక్స్ ప్యాటర్న్ లో కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇలా లైట్ కలర్స్ కావాలన్నా మీకు ఈ లైట్ కలర్ లోనే ఇక్కడ కలర్స్ కనిపిస్తున్నాయి చూడండి. అంటే కల్నేత షేడ్ లాగా వస్తుంది. నెక్స్ట్ ఇలాగా చెక్స్ వస్తాయి, అది లైన్స్, ఇది చెక్స్ ఇలా అండి. ఇందులో షిమ్మర్ కూడా వస్తుంది అండ్ టెంపుల్ డిజైన్ కూడా వస్తుంది. ఇవన్నీ ఇంతకీ ఎంత అనుకుంటున్నారు కదా కాస్ట్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 1000కి 6 చీరలు అండి. ఇలా హాఫ్ అండ్ హాఫ్ శారీ కూడా వస్తుందండి. 1000కి 6 చీరలు వస్తాయి. ఇవే కాదు, వీటిలో ఇంకా మోడల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మోడల్స్, డిజైన్స్. ఓన్లీ 199 రూపీస్ పడుతుందండి శారీ వచ్చేసి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్ అండి. స్టాక్ ఉన్నంత వరకేనండి. మీరు త్వరగా విజిట్ చేస్తే ఇవన్నీ కూడా చూడొచ్చు, చక్కగా మీరు తీసుకోవచ్చు. ఓన్లీ 199, 1000కి 6 చీరలు.